ధర్మం అంటే ఏమిటి? కాలం మారినా తన విలువ మారని ఒకే ఒక శక్తి, అదే సనాతన ధర్మం. సత్యయుగంలో నాలుగు పాదాలపై నిలిచి పునీతమైన శక్తి. సృష్టిలో ప్రతి యుగానికి ఒక ధర్మం, ఒక దార్శనిక శక్తి ఉంటుంది. సత్యయుగంలో అది స్వచ్ఛతగా వెలుగుతుంది. త్రేతాయుగంలో అది రాజధర్మంగా నడుస్తుంది. ద్వాపరయుగంలో అది బలహీనమవుతుంది. కలియుగంలో అది కనిపించకుండా పోతుంది. కానీ పూర్తిగా కాదు. ధర్మం మారలేదు, మన దృష్టే మారిపోయింది. ఈ రోజుల్లో ధర్మం అర్థమేమిటి? నిజమైన ధర్మం ఏంటి? ఈ ప్రశ్నకు సమాధానమే ఈ ప్రయాణం. ధర్మం అంటే ఒక వ్యక్తి చేయవలసిన పనుల్ని లేదా బాధ్యతల్ని ఒక నిర్దిష్టమైన నియమం లేదా సూత్రం ద్వారా నిర్దేశించడాన్ని సూచిస్తుంది. ఇది మతం, విధి, నైతికత మరియు సమాజంలోని క్రమం వంటి అనేక అంశాలను కలిగి ఉంటుంది. ధర్మం సహజంగా కొన్ని నియమాలను కలిగి ఉంటుంది. సహజ నియమాలు. ధర్మం సార్వత్రిక సహజ నియమాలని సమర్థించే ప్రవర్తనగా చెప్పవచ్చు. నైతికత. ధర్మం నైతికత మరియు ఆధ్యాత్మిక క్రమశిక్షణల కలయికగా చెప్పవచ్చు. ఇది ఒకరి జీవితాన్ని గడపడానికి మార్గనిర్దేశం చేస్తుంది. బాధ్యతలు. ధర్మం ఒక వ్యక్తి యొక్క బాధ్యతల్ని వారి వర్ణం, ఆశ్రమ మరియు వయసు ఆధారంగా నిర్దేశిస్తుంది. విధి. ధర్మం ఒక వ్యక్తి చేయవలసిన విధిని సూచిస్తుంది. అది ఒక వ్యక్తి యొక్క పాత్ర మరియు సమాజంలోని వారి స్థానాన్ని బట్టి ఉంటుంది. సమతుల్యం. ధర్మం సమాజంలోని క్రమాన్ని మరియు సమతుల్యతను నిర్వహిస్తుంది. సత్యం. ధర్మం సత్యం, న్యాయం మరియు సద్గుణాలను కలిగి ఉంటుంది.
ॐ शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजम्।
వర్ణాశ్రమ ధర్మం. ఇది ఒక వ్యక్తి యొక్క బాధ్యతల్ని వారి వర్ణం మరియు ఆశ్రమం ఆధారంగా నిర్వచిస్తుంది. ధర్మశాస్త్రం. ధర్మశాస్త్ర గ్రంథాలు, వేదాలు, సంప్రదాయం, సద్గుణ ప్రవర్తన మరియు మనస్సాక్షి నుంచి వచ్చే ధర్మ వనరుల్ని వివరిస్తాయి. ధర్మం అనేది ఒక వ్యక్తి జీవితానికి మార్గనిర్దేశం చేసే ఒక సూత్రం మరియు నైతిక చట్టం. ఇది వ్యక్తి యొక్క బాధ్యతల్ని, విధుల్ని మరియు సమాజంలోని వారి పాత్రను నిర్ణయిస్తుంది.